మీకు దేని యందు మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచారో, ఎలాగంటే దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. నిన్ను ఓరకగా తీసుకురాలా సంఘంలోకి, నన్ను ఓరక తీసుకురాలా, అందరిని ఓరక తీసుకురాలా, స్వరక్తం ఇచ్చి సంపాదించి తీసుకొచ్చాడు. రక్తముతో కొన్నాడండి. రక్తంతో ఎవరన్నా కొంటారా? నీకు నేనున్నా అడ్డంటాం, నీకు నేనున్నా నా ప్రాణానికి ప్రాణం ఇస్తానంటాం. నీ కష్టంలో ఒక్కడు రాడు ఆ పాట అన్నాడు, నువ్వు ఇబ్బందిలో ఒక్కడు రాడు, లేక నువ్వు నలిగిపోతున్నప్పుడు ఒక్కడొచ్చి నిలబడేవాడు ఉండడు. కానీ ఆయన అంటున్నాడు కదా, నువ్వు ఎవరివో తెలియక, నీ స్థితి ఏంటో తెలియక, నా స్థితి ఏంటో తెలియక, నేను తల్లి గర్భములో రూపింపబడక మునిపే నా దోషముల కొరకు ఆయన ముందుగానే రక్తాన్ని చిందించాడు. ఆ విలువైన రక్తాన్ని చిందించి ఆయన సంఘముగా సమకూర్చాడు. మరి దానిలో నిన్ను ఒక అధ్యక్షుడిగా ఉంచాడు, నిన్ను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉంచాడు. మరి ఆ బాధ్యత కలిగిన వ్యక్తిగా నువ్వు ఎలా ఉంటావున్నా ఏమండి? ఎలా ఉంటావున్నా? నా ఇష్టం చేయాలనుకుంటున్నావా, లేదంటే అన్యుల ఇష్టం చేయాలనుకుంటున్నావా, లేకుంటే సంఘములోనికి చేర్చిన దేవుని ఇష్టం చేయాలనుకుంటున్నావా? ఎవరి ఇష్టం చేయాలి? నాకు ఇలా మనసు బాగాల రాలా, నాకు ఇలా కుదరలా రాలా. వెళ్ళాలనే ప్రేరేపణ ఉన్న తర్వాత వెళ్ళకుండా అవుతామా? అవుతామండి. పక్క వాళ్ళకు కూడా చెప్పం కదా, చూస్తారా? పక్క వాళ్ళకు కూడా చెప్పం. ఎందుకని? మనకి వెళ్ళాలనిపించింది, ఇంక వెళ్ళిపోయాం అంతే. మరి రోజు దేవుని విషయాల్లో కూడా, నీ భక్తి విషయంలో, నీ ఆధ్యాత్మిక విషయాల్లో నువ్వు ఎలాగో దేవుని విషయంలో ఉంటావునా? ఆయన సిలువను గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగించయ్యా, నీ చిత్తము కాకపోతే దాన్నే జరిగించండి. ఇప్పుడు ఆయన ఇన్ని అద్భుతాలు చేసిన ఆయన, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేసిన ఆయన, ఇన్ని మేలులు చేసిన ఆయన ఆ సిలువను తప్పించుకోలేడా? కానీ వచ్చిందే సిలువ కొరకు, వచ్చిందే ఆ యాగాన్ని అనుభవించడానికి, వచ్చిందే దాన్ని నెరవేర్చడానికి వచ్చాడు ఆయన, వచ్చిందే దాని యొక్క భారాన్ని భరించడానికి వచ్చాడు ఆయన. కానీ సామర్థ్యము కొరకు అడుగుతున్నాడు, నాకు ఆ శక్తి దయచేయి, ఆ పాత్రను మోయగలిగేటువంటి భారములో నాకు నిగ్రహము దయచేయి, నాకు కావలసినటువంటి ఆ యొక్క నిపుణత నాకు దయచేయి, సమయోచితమైన ఆలోచన నాకు దయచేయని దేవుని మీద ఆధారపడుతున్నాడు. ఆ ఆ యొక్క పాత్ర వచ్చిందని పారిపోలేదు కదా. మరి రోజు మరి దేవుని రక్తంలో కడగబడిన మనం సమస్య వచ్చినా మరి దేవుని దగ్గర ఆధారపడుతున్నామా? ఏమండి? ఇబ్బంది వచ్చినా దేవుని దగ్గర ఆధారపడుతున్నామా?
స్థితిగతులు మారినా కానీ దేవుని మీద ఆధారపడుతున్నామంటే దేవుని కన్నా దూరం అవుతున్నాం కానీ దేవునికి సమీపంగా రావట్లా. ఆఫ్రికా దేశంలో ఒక తల్లికి పదిహేను పద్దెనిమిది మంది పిల్లలండి. పద్దెనిమిది మందిని మిషనరీలుగానే పంపించింది, నరమాంస భక్షకుల దగ్గరికి పంపించింది. ఆఫ్రికా దేశ అడవుల్లోనికి వెళ్ళిన తర్వాత వారు సువార్తలోనికి వెళుతున్నారు, అడవుల్లోనికి బోటు దిగి అడవుల్లోనికి వెళ్ళిపోతా ఉన్నారు, తిరిగి బయటికి రావట్లేరు కూడా. ఆ చర్చి వాళ్ళు పంపిస్తా ఉన్నారు, చర్చి ఆ కాంగ్రిగేషన్ బట్టి వాళ్ళు వెళ్తా ఉన్నారు, సువార్త చెప్తున్నారు, బయటికి రావట్లేదు. ఇలాగ ఈమె పదిహేడు మందిని పద్దెనిమిది మందిని పంపించింది. వెళ్ళిన వాళ్ళు ఒక్కడు కూడా వెనక్కి రావట్లా. ఏంటి కారణం అంటే చర్చి కాంగ్రిగేషన్ వాళ్ళు ఆలోచన చేశారు, వెళ్ళిన వాళ్ళు వాళ్ళ పిల్లలే నియమించుకున్నారు, వాళ్ళ పిల్లలే వెళ్తా ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు ఏమైపోయారు అని ఆఫ్రికా అడవుల గురించి ఆలోచన చేసి వాళ్ళు ఆ పరిశోధన చేస్తే నరమాంస భక్షకులు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు సజీవంగానే తినేస్తా ఉన్నారు, ఎముకలతో సహా. ఆ వార్త తెలిసి మీడియా వాళ్ళు తల్లి దగ్గరికి వచ్చి అడిగారు, అమ్మా పద్దెనిమిది మందిని త్యాగం చేసి దేవుని పని కొరకు పంపించావు కదా, ఒక్కడు కూడా తిరిగి రాలేదు, మరి నీకేమి బాధ లేదా, నువ్వు ఎలా స్పందిస్తున్నావు అని మీడియా వాళ్ళు అడిగితే చర్చి కాంగ్రిగేషన్ అంతా కొన్ని వేల మంది అలా అలా ఉన్నారు. ఆమె వేదిక మీద ఉంది. వేదిక మీద ఉన్న తల్లిని వారు ప్రశ్నిస్తా ఉన్నారు, నీకేం బాధ అనిపించలేదా, నీకు కన్నీరు రావట్లేదా, నీకు మనసులో ఎప్పుడు నొచ్చుకోలేదా, దేవుని మీద కానీ సంఘం మీద కానీ పంపించిన వాళ్ళ మీద కానీ ఎప్పుడు నీకు కోపం రాలేదా అని అంటే, వారి పని వారు చేశారయ్యా, నా కొడుకులు దేవుని పని కొరకు వెళ్ళి చనిపోయారు, ఇంకొక కొడుకు పుట్టలేదే, ఇంకొక కొడుకుంటే నేను వారిని కూడా పంపించేదాన్ని అని నా మనసులో వేదన ఉంది అని చెబుతుంది. ఎంతమంది వెళ్ళారంట? పద్దెనిమిది మంది వెళ్ళారు. మన ఇంట్లో ఉన్న ఒక్కడిని సంఘంలో పని కొరకు పంపించమంటే ఇరవై నాలుగు వంకలు చెబుతున్నాం. మనం వచ్చి పని చేయమంటే మనకేమో అసలు సమయమే కుదరట్లేదు. మరి మనల్ని బట్టి దేవుడు ఎలాగా మరి దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతాం అండి? అది వచ్చిన వాళ్ళు మనం కూర్చున్నామంటే గెస్ట్లు కదండి, కూర్చోవద్దని నేను అంటలేదండి. మనం కూర్చునే స్థితి అలా వచ్చిందంటే దానికి ఎంతమంది ప్రయాసపడుతున్నారు. ఆ ప్రయాసపడటానికి నేను ఎందుకు ఉండకూడదు, నా ఇంట్లో బిడ్డ ఎందుకు ఉండకూడదు అనే ఒక నిర్ణయానికి రావాలి కదా.
భోజనం వడ్డించడం వేరు, భోజనాన్ని సిద్ధపరచడం వేరు. మనం దేన్ని కోరుకుంటాం? భోజనం తినటం వేరు. మూడిట్లో మన కేటగిరీ ఏది కోరుకుంటాం? తినటమే కోరుకుంటాం. అందుకే గ్యాస్ వస్తుంది, అందుకే అరుగుదల లేదు, అజీర్తి వస్తుంది. ఏమంటే సర్వరోగ నివారణ అంతా అక్కడే ఉంటుంది. పని చేద్దాం అని అంటే ఆ పని వల్ల మనకి ఫలితం ఉంటుంది కదా అనేటువంటి స్థితి అవుతుంది. అన్నీ వేసి బల్లలేసి ఆకులేసి రెడీగా ఉన్నాయి రండి అని అలా అంటే దండు దండు బయలుదేరుతుంది. ఎందుకండి ఏయ్ ఎక్కడున్నాడు నన్ను రమ్మని తొందరగా, ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా రాడు అని చెప్పాను. కానీ మన స్వచిత్తం కాదండి, ఉన్నను దేహంలో ఉన్నను దేహము విడిచినను ఆయన చిత్తం కొరకు మనం చేయగలగాలి. మరి ఆయన చిత్తం చేస్తున్నామా, మన చిత్తం చేసుకుంటున్నామా? మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు తన వెంకలో భద్రపరిచినట్లుగా మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం.